నమస్తే, నా పేరు ముసునూరి హనుమంతరావు, చిగురుపాడు గ్రామము, నాయుడుపేట మండలము, తిరుపతి జిల్లా. నేను విశ్రాంతి ప్రభుత్వ బ్యాంక్ ఆఫీసర్ను. మా గ్రామంలో ఇసుక అక్రమంగా తరలిస్తూ ఉన్నారు. ఈ విషయమై మేము సెప్టెంబర్ 29వ తారీఖున గ్రీవెన్స్ డే రోజున ఎంఆర్ఓ గారికి, సూళ్లూరుపేట ఆర్డీఓ గారికి గ్రామస్తుల అర్జీ రూపంలో ఇవ్వడం జరిగినది. వారు 30వ తారీఖున, సెప్టెంబర్ 30వ తారీఖున ఆయా వాళ్ళు ఆదేశాల ప్రకారం ఎంఆర్ఓ గారు వచ్చి పొర్లు కట్టల్ని మరమ్మతులు చేసి ఎవరు ఇసుక అక్రమంగా తరలించేదానికి లేదు, ఇక్కడ అఫీషియల్గా ఎలాంటి రీచ్ని ఇక్కడ మేము ప్రారంభించలేదు అని గ్రామంలో తండోరు వేయడం జరిగినది. అప్పటి నుండి మొన్నటి వరకు కూడా వర్షాలు రాకముందు వరకు అక్కడ ఇసుక ఎవరు కూడా అక్రమంగా లోపలికి దిగలేదు. కానీ తర్వాత వర్షాలకు ముందు రోజున కొంతమంది బరి తెగించి ట్రాక్టర్లు, అక్రమంగా ఇసుక దోలే ట్రాక్టర్లు వాళ్ళు జేసీబీని పెట్టి పొర్లు కట్టను మా యొక్క ప్రాంతం దగ్గర 4-5 దగ్గరల సదరంగా కట్టను తొలగించడం జరిగింది. నాయుడుపేట ఎంఆర్ఓ గారికి తిరిగి మళ్ళా మేము వారికి మేము విన్నపించుకున్నాము. సార్, వర్షాకాలం రాబోతుంది, పొర్లు కట్టలను జేసీబీ పెట్టి సమాంతరంగా తొలగించి ఉన్నారు. దీనివలన ఏటికి ఫుల్లుగా నీళ్లు వస్తే ఏట్లో నీళ్లు సమాంతరంగా ఉండి మా కైలు మా పొలాల్లోకి, గ్రామంలోకి వచ్చే ప్రమాదం ఉంది. కావున మీరు ఆ యొక్క జేసీబీని పెట్టి ఇంతకుముందు చేసిన విధంగా మరమ్మతులు చేయించి గ్రామాన్ని కాపాడవలసిందిగా వారిని మేము కోరుకున్నాం.
కానీ ఆయన ఇప్పటి వరకు కూడా దాని మీద ఎలాంటి చర్యలు ఎంఆర్ఓ గారు తీసుకోలేదు. దీని మీద మేము నిన్న అనగా 3/11/2025 తేదీన మళ్ళా గ్రామస్తులు పోయి వారికి మళ్ళా విన్నపించుకున్నాము. సార్, ఆ గాడిలు మరమ్మతులు చేయకపోతే వీళ్ళు బరి తెగించి ఏదో ఒక రూపంలో రాత్రుల్లో మళ్ళీ ఇసుక తోలేదానికి ప్రారంభిస్తున్నారు. కావున దాన్ని మీరు ఇమీడియట్గా పై అధికారులకు చెప్పో లేదా ఇరిగేషన్ వాళ్ళకి చెప్పించో మా యొక్క దానికి మాకు న్యాయం, గ్రామానికి న్యాయం చేయవలసింది గల మల్లా గారు కోరి వాళ్ళకి ఇచ్చాము. వారుండి సరే నేను మన విఆర్ఓ గారికి ఇస్తున్నాడని చెప్పి ఆ అర్జీని ఆయన ఎండార్స్ చేసి విఆర్ఓ గారికి ఇచ్చారు. విఆర్ఓ గారికి ఇచ్చిన తర్వాత సిఐ గారితో మాట్లాడతామని చెప్పారు. మరి అక్కడ ఎందుకు సిఐ గారు మళ్ళీ వారు ఎందుకు ఆ సిఐ గారి పేరుని ఇన్వాల్వ్ చేశారో మాకైతే తెలియదు. అందుకని మీరు సిఐ గారికి ఇచ్చారని వారు ఎంఆర్ఓ గారు ఆదేశించిన తర్వాత నిన్న సిఐ గారికి మేము గ్రామస్తులు పోయి నిన్న సాయంకాలము అదే 3/11/2025న మేము మధ్యాహ్నం 1 గంట ప్రాంతం పోతే సిఐ గారు లేరు. తర్వాత సాయంకాలం మేము అందరం పోయినాము, వారికి ఇచ్చినాము. వారికి ఇచ్చేటప్పుడు దాన్ని సరే చూస్తానని అన్నారు. అని వెంటనే ఆయన ఏదో మళ్ళీ ఫోన్లో మాట్లాడుతూ కొంత తర్వాత మేము లోపల ఉండంగా ఏరే వాళ్ళు సిఐ గారు లోపల ఎవరైనా ఉంటే మమ్మల్ని మాత్రం రావద్దన్నారు. మేము మాత్రం సిఐ గారి దగ్గర అర్జీ ఇచ్చేటప్పుడు వేరే వాళ్ళు ఇద్దరు వచ్చి ఆ కుర్చీలో కూర్చున్నారు. వాళ్ళు ఒక చిన్న లెటర్ తెచ్చి ఇచ్చారంట. ఆ లెటర్ ఏంటంటే మున్సిపల్ కమిషనర్ గారు నాయుడుపేటలో కొన్ని కాలనీస్లో రోడ్లు వేస్తున్నారంట. దానికి ఇసుకను చిగురుపాడు నుంచి తోలుకోమని 4 ట్రాక్టర్లకు పర్మిషన్ ఇచ్చారట. ఆ 4 ట్రాక్టర్లు 300 క్యూబిక్ మీటర్లు తోలుకోవచ్చు అని పర్మిషన్ ఇచ్చారని సిఐ గారు మా సమక్షంలో వారు చెప్పారు. దానికి అడ్డం పోతే మిమ్మల్ని అందరినీ కూడా లా అండ్ ఆర్డర్ని క్రియేట్ చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేస్తానని ఆయన మాకు ఆదేశాలు, హెచ్చరికలు జారీ చేశారు. కానీ అక్కడ అఫీషియల్ రీచెస్ అనేటివి మా గ్రామంలో ఎవరన్నా ఇరిగేషన్ కానీ, ఏదన్నా మైన్స్ వాళ్ళు కానీ, ఎంఆర్ఓ వాళ్ళు కానీ ఏమన్నా అఫీషియల్ రీచ్ ఏదన్నా ఓపెన్ చేశారో లేదో మాకు తెలియదు. కానీ ఎందుకు ఈ అధికారులు ఈ విధంగా గ్రామంలో ఉన్నటువంటి చిన్నపాటి ఇసుకని దాన్ని తరలించేదానికి అక్రమంగా ఎక్కువగా మైన్స్కి పోతూ ఉన్నాయి. ఈ మైన్స్ పోతుంటే వాళ్ళకి పోతాయండి, ఎవరికైనా పోతాయండి. గవర్నమెంట్ ఇచ్చిందండి ఆర్డరు, తోలుతారండి, దానికి మీరెవరండి అడ్డగిచ్చేదానికని సిఐ గారు హెచ్చరికలు జారీ చేయడం నిన్న మేము ప్రత్యక్షంగా చూసాం సార్. దాని మీద కూడా ఆయన్ని మేము సార్ మీకు ఇస్తున్నాము, దీని మీద మాకు ఏదన్నా ఒక లెటర్, మాకు నంబర్ ఏమైనా ఇస్తారా అని అడిగితే ఇది మేము లెటర్ ఇచ్చేదానికి లేదు, మేము చూస్తాం పోండి, వాళ్ళకి మాత్రం పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళ పర్మిషన్ తోలుతారు అని అన్నారు అని ఆయన మాకు చెప్పారు సార్. కానీ ఈ యొక్క వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్లో ఏముందో సారాంశం మాకు తెలియదు. చిగురుపాడు రీచ్ నుంచే, చిగురుపాడు ఊర్లో నుంచే తోలుతాము, ఎవడైనా అడ్డం వస్తే ఒప్పుకున్నానికి లేదు అని కూడా చెప్పారు. మాలో ఒకరు, సార్ పక్కనే స్కూల్ ఉంది సార్, పిల్లలు ఉంటారు సార్ అని అంటే, అవునయ్యా స్కూల్ ఉంటుంది, పిల్లలు ఉంటారయ్యా, కాలం తిరిగితే ఎవడైనా పోతారని ఒక సమాధానం ఆయన నోటిగుండా చెప్పడం జరిగింది. చాలా బాధాకరంగా ఉంది సార్. ఇది అసలు అఫీషియల్ రీచ్లు మన సూళ్ళూరుపేట నియోజకవర్గంలో మాకు తెలిసి ఒక రెండో మూడో ఉన్నాయి సార్. ఏదైనా ప్రభుత్వ వర్కర్లకి అక్కడి నుంచి పర్మిషన్ ఇస్తారే కానీ ఎంఆర్ఓ గారు, ఈ కమిషనర్ గారు ఇక్కడి నుంచి తీసుకోమని ఆదేశాలు జారీ చేయడంలో వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏందో మాకు అర్థం కావడం లేదు. కావున.